హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆకుకూర పప్పు చేస్తున్నాను. ఈ ఆకుకూర పప్పులోకి వేరుశనగ గింజలు నానబెట్టి వేసి చేస్తాను. ఈ ఆకుకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇప్పుడు ట్రై చేయకుంటే ఒకసారి ఇలా ఆకుకూర పప్పులోకి వేరుశనగ గింజలు వేసి చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ ఆకుకూర పప్పు అన్నంలోకి, రాగి ముద్దలోకి, చపాతీలోకి చాలా మంచి కాంబినేషన్. ఇప్పుడు మనం ఈ ఆకుకూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మొదట ఒక కట్ట సిర్రాకును తీసుకొని బాగా కడిగేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని, తర్వాత ఒక కప్పు కందిపప్పు కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక 5 స్పూన్ల వేరుశెనగ గింజల్ని 2 అవర్స్ నానబెట్టుకొని, చిన్న ఉల్లిపాయలు ఒక 10, వెల్లుల్లి రెబ్బలు ఒక 8, చింతపండు రసం ఒక 3 స్పూన్లు, ధనియాల పొడి 1 స్పూన్, పసుపు హాఫ్ స్పూన్, మెంతులు పావు స్పూన్, జీలకర్ర 1 స్పూన్, కరివేపాకు కొద్దిగా. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెట్టి 2 స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న కందిపప్పును వేసి ఒక 1 మినిట్ వేయించుకోవాలి. 1 మినిట్ తర్వాత ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు, మెంతులు, జీలకర్ర, చిన్న ఉల్లిపాయలు, కట్ చేసిన 10 పచ్చిమిరపకాయలు, నానబెట్టి ఉంచుకున్న వేరుశెనగ గింజలు కూడా ఇందులో వేసేసి ఒకసారి మొత్తం బాగా కలిపి అందులోనే పసుపు, ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోనే కడిగి పెట్టుకున్న కూరకు కూడా వేసేసి ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పుల నీరు పోసి ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు మనం పప్పు ఉడికించుకుంటే సరిపోతుంది. 6 విజిల్స్ వచ్చిన తర్వాత మనం కుక్కర్ మూత తీసి అందులోనే చింతపండు రసం ఒక 3 స్పూన్లు, ఉప్పు రుచికి తగినంత వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా మెదుపుకున్న తర్వాత మనం ఈ ఆకుకూర పప్పుకు పోపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చిన్న కడాయి పెట్టుకొని ఇందులో 3 స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపటలాడిన తర్వాత కట్ చేసిన చిన్న ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత చివర్లో కరివేపాకు కొద్దిగా వేసుకొని ఈ పోపును మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న ఆకుకూర పప్పులోకి వేసుకుంటే మనకెంతో రుచికరమైన వేరుశెనగ గింజలు వేసిన ఆకుకూర పప్పు రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆకుకూర పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.